దళిత, బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, సావిత్రిబాయి పూలే సేవా సంఘం అధ్యక్షురాలు మూకిరి సుధా, నీలాంబరం, డేవిడ్ విలియమ్స్ తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. దేశ ప్రజలు స్వేచ్ఛగా జీవించే హక్కు రాజ్యాంగం ద్వారా లభించిందని తెలిపారు. అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సాహెబ్ వర్ధంతిని పురస్కరించుకొని బహుజన మహాసభ ఆధ్వర్యంలో గొప్ప ర్యాలీ, దండలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఇవాళ కుల మత భేదాలు లేకుండా అందరూ కూడాను నివాళులు అర్పిస్తూ ఉన్నారు. కానీ బాబాసాహెబ్, మహాత్మా జ్యోతిరావు ఫూలే, మరి నారాయణ గురు, కాన్షీరామ్ గారు ఇటువంటి నాయకుల యొక్క చిత్రపటాలని, చిత్రాల్ని గ్రామాల్లో వేయటానికి బహుజన మహాసభ నిర్ణయించుకుంది. ఖచ్చితంగా ఈ యొక్క దేశంలో ఏం జరుగుతుందనేటువంటి విషయాల మీద
సుధా, సావిత్రిబాయి సేవా సంఘ అధ్యక్షురాలిని. ఈరోజు డాక్టర్ బి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ జయకరంగా జరిగినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా గురువు గారైనటువంటి మాణిక్ వరప్రసాద్ సార్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చినటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ
రాజ్యాంగ పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, గుంటూరు జిల్లా ప్రజానీకానికి ఒకసారి వారి సేవలను మననం చేసుకోవాలని సందర్భంగా మన దేశం మరి చాలా గొప్పగా ప్రపంచంలో గొప్ప దేశంగా ఈరోజు కొనియాడబడతా ఉంది. ప్రపంచంలోనే నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఈరోజు కొనసాగుతుందంటే దానికి బా బాబాసాహెబ్ అంబేద్కర్ వేసిన పునాదులు అని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటూ, దేశంలో విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న భాషల మధ్య అందరి మధ్య ఐక్యం చేసి ఒక భారత జాతిని నిర్మించినటువంటి మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన సిద్ధాంతాలని, ఆయన ఆలోచన ముందు తీసుకుని వెళ్ళినట్టయితే పేదరికం లేని
అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం.
ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి రోజు గొప్ప గొప్ప ఎత్తున గుంటూరు నగరంలో జరుపుకుంటున్నాం. రాజ్యాంగంలో పేర్కొన్న సమానత్వం, సౌభ్రాతత్వం, లౌకికతత్వం ఇవన్నీ ఈరోజు కనుమరుగవుతూ ఉన్నాయి. అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. ప్రపంచంలో అత్యధిక పేదరికం ఉన్న దేశంగా భారతదేశం ఉంది. ప్రపంచంలో అత్యధిక నిరక్షరాస్యులు ఉన్న దేశంగా భారతదేశం ఉంది. ప్రపంచంలో అత్యధికంగా అసమానతలు ఉన్న దేశంగా భారతదేశం ఉంది. ఈ పరిస్థితులు పోవాలంటే అంబేద్కర్ గారు చూపిన బాట ప్రతి రాజకీయ నాయకుడు నడవాలి. అంబేద్కర్కి ఘనమైన నివాళులు అర్పించడం అంటే ఈ సమాజంలో ఉన్న అసమానతల్ని పూర్తిగా తొలగించాలి. రా బిఆర్ అంబేద్కర్.